ఏం చెప్పాలి?
ముందుకెళ్ళు.
సో ఫ్రెండ్స్, ఇదే ఇప్పుడు మనం తూర్పు మాడ వీధికి ఇంకా ముందుకు వచ్చాము. సో బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు లాస్ట్లో ఈ తూర్పు మాడ దీంట్లో స్వామిని మునిగింపు చేస్తారు కదా, సో అది మనం చూడొచ్చు. సో ఇప్పుడు ఆ పుష్కరిణి మనం చూడొచ్చు. దాంట్లో ఇప్పుడు కొంతమంది స్నానం కూడా చేస్తున్నారు, చాలా మంది స్నానం చేస్తున్నారు. అక్కడ చాలా రష్గా కూడా ఉంది ఫ్రెండ్స్. అక్కడే రాజగోపురం కూడా ఉంది ఈ తూర్పు మాడ వీధిలోనే. చివర కనిపించేదే ఆనంద విమానం, అది స్వామివారు వేయించేసి ఉన్నది. మీరు ఇప్పుడు చూడవచ్చు దాన్ని. ఆంజనేయ స్వామి కూడా ఎక్కడమ్మా?
ఎదురుగా. అది రథ మండపం అని చెప్పు.
ఇదే
అది రథం.
ఎండలో వచ్చేస్తున్నారు. ఈ ముగ్గులో చెప్దామమ్మా, ఈ ముగ్గులో చెప్దాం.
హ్మ్.
ఇది కదా రథం.
హ్మ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడొచ్చు రథాన్ని, దాన్ని కవర్ చేశారు. బ్రహ్మోత్సవాలు అప్పుడు స్వామిని ఇందులోనే పెడతారు. దాన్ని ఇప్పుడు ఐరన్ షీట్ తో కవర్ చేశారు ఫ్రెండ్స్. దాని నుంచి మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు మనం ప్రధాన రాజగోపురం ముందు ఉన్నాం. మీరు చూడొచ్చు, చాలా మంది దర్శనం చేసుకొని వస్తున్నారు. అక్కడ నుంచి ప్రసాదం కూడా, స్వామివారి ప్రసాదం లడ్డు తీసుకొని వస్తున్నారు. మీరు చూడొచ్చు, అక్కడ ప్రధాన రాజగోపురం ఉంది. దగ్గరికి వచ్చాము. ఇక్కడ సహస్ర సేవ కూడా చేస్తారు. ఇక్కడే అది రాజ మండపం. అలాగే ఇక్కడ స్వామివారి గుడికి ఆపోజిట్ లో, స్వామివారి ఆపోజిట్ లో ఆంజనేయ గుడి ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా తప్పకుండా నిర్మల వచ్చి దర్శించుకోండి, చాలా బాగుంది. ఓం నమో వెంకటేశాయ.